Gudiwada నియోజకవర్గ రైతాంగ సమస్యల పరిష్కారానికి సహకరించాలని కోరుతూ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కు MLA Venigandla Ramu విజ్ఞప్తి చేశారు. కృష్ణా జిల్లా పర్యటనలో భాగంగా Gudiwada మీదుగా వెళ్తున్న మంత్రి Nadendla Manohar Gudiwada MLA రాము స్వగృహంలో తేనేటి విందుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్కు TDP జనసేన నాయకులు ఆత్మీయ స్వాగతం పలికారు. ముందుగా Gudiwada నియోజకవర్గంలోని రైతాంగ సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తూ ఎమ్మెల్యే రాము వినతిపత్రం అందజేశారు.
ఫ్రీ.
ఫ్రీ, ఓకే. అది ఎంత ఇస్తున్నారు?
జిల్లాకు 2,000 3,000 ఉంటాయి.
కాన్స్టిట్యూన్సీ
మాట్లాడండి, మీరు చెప్పండి, జేసీ గారు చెప్తే చెప్తారు. అంటే ఎక్కువ కౌలు రైతులకి ఇమ్మని చెప్పాము. లాస్ట్ టైం 50% సబ్సిడీకి ఇచ్చాము, ఈసారి ఫ్రీ ఇచ్చేస్తాం.
వాళ్ళు అలాగే చూస్తున్నారు.
కళ్యాణ్ గారు కూడా అట్లా చూస్తున్నారు. అందరూ కలిసి ఉండాలండి, మంచి వాతావరణం.
సార్.
కానీ సబ్సిడీ కాదు, ఫ్రీ.
ఇప్పించండి సార్.
అది ఫ్రీ.
ఫ్రీ అండి సార్.
టార్పాలిన్లా?
అవును.
We are giving free this year.
Three.
Free.
Free, okay. అది ఎంత ఇస్తున్నారు?
జిల్లాకు 2,000 3,000 ఉంటాయి.
కాన్స్టిట్యూన్సీ.
మాట్లాడండి, మీరు చెప్పండి, జేసీ గారు చెప్తే చెప్తారు. అంటే ఎక్కువ కౌలు రైతులకి ఇమ్మని చెప్పాము. లాస్ట్ టైం 50% సబ్సిడీకి ఇచ్చాము, ఈసారి ఫ్రీ ఇచ్చేస్తాం.
వాళ్ళు అలాగే చూస్తున్నారు.
కళ్యాణ్ గారు కూడా అట్లా చూస్తున్నారు. అందరూ కలిసి ఉండాలండి, మంచి వాతావరణం.
సార్.
కానీ సబ్సిడీ కాదు, ఫ్రీ అది.
ఇప్పించండి సార్.